Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మనీషా దేవయాని ఇంటికి తిరిగి వస్తూ ఉండంగా డాక్టర్ గారు కనిపించడంతో ఇదేంటిది డాక్టర్ గారు వచ్చారు అని చెప్పేసేసి అప్పుడే బయటకు వచ్చిన వివేక్ని చూసి ఏమైంది వివేక్ అని అడగంగానే పాపం లక్కీ కింద పడిపోయింది, దెబ్బ తగిలింది, అందుకనే డాక్టర్ని పిలిపించాం అని అనగానే మనీషా అది ఇక కాళ్ళున్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు ఎగురుతూ గెంతుతూ ఉంటే ఇలానే జరుగుతూ ఉంటుంది, తిని ఒక మూలన కూర్చోకోకుండా ఇంట్లో ఎగరడం దేనికి అని చెప్పేసి మనీషా రెచ్చిపోతూ ఉంటే అరవింద నువ్వు కూడా నోరుందని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడకూడదు మనీషా, చిన్నపిల్లలు ఆడుతారు పాడుతారు, ఇలాంటి దెబ్బలన్నీ సహజం, నీకు ప్రేమ ఉంటే దగ్గరగా ఆప్యాయతగా దగ్గరికి తీసుకో, లేకపోతే మానేసేయ్, అంతేకాని లక్కీని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను కాదు, ఇవన్నీ మిత్ర వింటే నిన్ను గుమ్మం దాటి లోపలకు కూడా రానిచ్చేవాడు కాదు, గుర్తు పెట్టుకో అని చెప్పేసి అరవింద అయితే వార్నింగ్ ఇచ్చేసేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా వీళ్ళందరూ లోపలికి వచ్చిన తర్వాత వివేక్ వినాలని మిత్ర వినాలి అని చెప్పేసి దేవయాని, ఆ అక్క మేము దీక్షితులు గారి దగ్గరికి వెళ్ళాం, నేను అనుకున్న ముహూర్తానికే దీక్షితులు గారు మంచి బలమైన సంబంధం ముహూర్తం అది, ఆ సమయంలో పెళ్లి చేసుకున్న జంట ఎప్పటికీ కూడా విడిపోరు అని చెప్పారు, కాబట్టి ఆ ముహూర్తమే ఖరారు చేస్తున్నాను అని అనగానే అప్పుడు అరవింద్ అంటుంది, ఒకప్పుడు జానువి వివేక్కి జాతకాలు చూపించాం, జాతకాలు కుదిరినాయి, కానీ ఇప్పుడు నువ్వు డబ్బు పరపతి హోదా ఉందని నీ ఫ్రెండ్ కూతురి జాతకం కూడా చూడుకోకుండా వివేక్ ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నావు, ఆ తర్వాత పరిణామాలని నువ్వు దృష్టిలో పెట్టుకోలేకపోతున్నావు దేవయాని అని అనగానే నువ్వే చెప్పావు కదక్కా డబ్బు పరపతి ఉన్నాయని, ఇక జాతకాలతో నాకేం పనిలే అని చెప్పేసి దేవయాని కూడా అంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా మన లక్ష్మీ దీక్షితుల గారి దగ్గరికి వెళ్ళిపోవటంతో జున్ను అలానే వాళ్ళ నానమ్మ వీళ్ళే ఇంటికి వస్తారు కదా. ఇక వెంటనే జున్ను రావటంతోనే లక్కీ లక్కీ ఇప్పుడు నీకు ఎలా ఉంది, నొప్పిగా ఉందా అని చెప్పేసేసి లక్కీని దగ్గరకు తీసుకొని జున్ను ఎంతైనా రక్త సంబంధం తన అక్క కదా, ఇక ఎంతగానో ప్రేమతో చూపించి మాట్లాడుతూ ఉంటాడు. ఎలా పడిపోయావు, ఎక్కడ పడిపోయావు ఇవన్నీ అడుగుతూ సర్లే నువ్వు రెస్ట్ తీసుకో, నీకు ఏమైనా హోంవర్క్స్ కానీ స్కూల్లో చెప్పిన క్లాసెస్ కానీ అన్నీ కూడా నీకు నేను వాట్సాప్ చేస్తాను, అంతగా కావాల్సి వస్తే స్కూల్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసేసి స్కూల్లో చెప్పినవన్నీ నీకు చెప్తాను, నీ నోట్బుక్ కూడా నేను రాసి పెడతాను, don't worry, నీకేమైనా బోర్ కొట్టింది అనుకో నాతో మాట్లాడుతూ ఉండు, నొప్పి అనేది తగ్గిపోతుంది అని చెప్పేసి జున్ను మన లక్కీతో మాట్లాడుతూ ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా జున్ను మాట్లాడిన మాటలకు ఆశ్చర్యపోతారు. ఒరే జున్ను, నిన్ను చూస్తుంటుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. మా లక్కీకి ఒక తమ్ముడనేవాడు ఉంటే అచ్చం ఇలానే అక్కను ప్రేమగా జాగ్రత్తగా చూస్తాడేమో అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే అప్పుడు మిత్ర అనుకుంటూ ఉంటాడు, అమ్మ మాటలు నాకు కోపం వచ్చినా కూడా వీడు మాత్రం నా కూతుర్ని బాగా చదివేశాడు. లక్కీకి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో, లక్కీ దెబ్బకి నొప్పి కూడా మర్చిపోయినట్టుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే అప్పుడు లక్కీ అంటుంది, అవును జున్ను నువ్వు వచ్చావు, నా కోసం అమ్మ రాలేదా అని అనగానే, అయ్యో లక్కీ అమ్మ వచ్చింది, బయలుదేరింది, మధ్యలో ఇంపార్టెంట్ వర్క్ ఉందని చెప్పేసేసి వెళ్ళిపోయింది అని అనగానే, అవునా నువ్వు వస్తున్నప్పుడు అమ్మ కూడా వస్తుందేమో అని అనుకున్నాను, నేను చాలా ఫీల్ అయ్యాను అని అనగానే, అయ్యో ఇప్పుడు నిన్ను అమ్మతోనే కదా మాట్లాడించాలి, ఒక్క నిమిషం అని చెప్పేసేసి వివేక్ దగ్గర ఫోన్ తీసుకొని వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే హలో జున్ను చెప్పు నాన్న అని అనగానే, నువ్వు లక్కీని కలవటానికి రాలేదు కదమ్మా, కనీసం ఫోన్లో అయినా తనతో మాట్లాడమ్మా, అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుంది అని అనగానే, అలాగే నాన్న తప్పకుండా ఇవ్వు అని చెప్పేసేసి అమ్మ లక్కీ అని అనగానే అమ్మా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. దెబ్బ తగిలిందంట కదమ్మా, నొప్పిగా ఉందా? తగ్గిపోతుందిలే, నిన్ను తప్పకుండా నీ దగ్గరికి వస్తాను, నిన్ను చూడకుండా నేను ఉండలేకపోయాను, కానీ ఏం చేస్తాను, ఒక ఇంపార్టెంట్ పని పడింది అందుకనే వచ్చాను అని చెప్పేసేసి, నీకు అంతగా బోరు కొడితే 2 డేస్ డాక్టర్స్ రెస్ట్ తీసుకోమన్నారు కాబట్టి 2 డేస్ జున్నుని నీ దగ్గరే ఉంచుకో, నాకేమీ పర్వాలేదు అని చెప్పేసేసి టైంకి ట్యాబ్లెట్లు వేసుకో, పాలు తాగుతూ ఉండు అని చెప్పేసి అనగానే ఓకే అమ్మా అని చెప్పేసేసి ఫోన్ని పెట్టేస్తుంది. ఈ మాటలన్నీ వింటున్న మనీషా, మొన్న లక్కీ అమ్మ ఫోటో ఏంటి ఇక్కడుంది అనింది, ఇప్పుడేమో జున్నుని చూసి అమ్మ అని పిలుస్తుంది, ఏంటంటే ఇదంతా కూడా అని అనగానే, పిచ్చి మనీషా నీకు ఇంకా అర్థం కావటం లేదా, ఈ లక్కీ ప్రతి ఒక్కరిని వరసలు పెట్టి బాగా పిలుస్తుంది, అంతెందుకు ఆ జున్ను వాళ్ళ నానమ్మను తీను కూడా గ్రానీ నానమ్మనే పిలుస్తుంది. మన లక్కీ సంగతి తెలిసిందే కదా, ఇంకా ఇంకా నువ్వు ఆ లక్ష్మి గురించి ఆలోచించి మైండ్ని డిస్టర్బెన్స్ చేసుకోవద్దు మనీషా అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి వీళ్ళైతే లోపలికి వెళ్ళిపోతారు. ఇక్కడేమో లక్ష్మి ఇక్కడే ఆపండి అని ఆటో అయితే దిగుతుంది. ఇక వెంటనే గుడిలో పూజలు చేస్తూ ఉన్న దీక్షితులు గారి దగ్గరకైతే వెళ్తుంది లక్ష్మి. ఇక వెంటనే లక్ష్మి, దీక్షితులు గారు, దీక్షితులు గారు ఏదో తెలిసింది అన్నారు, అదేంటో త్వరగా చెప్పండి అని అనగానే, వచ్చావమ్మా లక్ష్మి వచ్చావా, ఇప్పటిదాకా మిత్ర జాతకం ఖాళీ బూడిదైపోయింది కాబట్టి వచ్చే ప్రమాదాలు తెలుసుకోలేకపోయాం, కానీ నువ్వు ప్రమాదాలు తెలుసుకోవాలి అన్నా నీ మాంగళ్య బలం చాలా గొప్పది అయినా నువ్వు తప్పకుండా ఒక పరిష్కారాన్ని చేయాలి. ఆ పరిష్కారం చేస్తే తప్పకుండా మిత్రకు గండాలు రావటమేమో కానీ అసలు ఏ రూపంలో గండాలు వస్తున్నాయి అన్న విషయం అయితే మనకు అర్థమవుతుంది అని అనగానే, అవునా దీక్షితులు గారు, చెప్పండి, నా భర్తను కాపాడుకోవటం కోసం నేను ఏదైనా చేస్తాను దీక్షితులు గారు, ఏదైనా చేస్తాను అని అనగానే, అది చాలా కష్టతరితమైన పూజా మార్గమమ్మ లక్ష్మి, కానీ అది కనుక సంపూర్ణంగా చేసినట్లయితే నీకు నీ భర్తకు గండాలు ఏ రూపంలో వస్తాయో తప్పకుండా తెలుస్తుంది అని అనగానే, పర్వాలేదు దీక్షితులు గారు, ముందు మీరు ఆ పరిష్కార మార్గం ఏంటో చెప్పండి అని అనగానే, ఇక అప్పుడు నేను మొన్న అడవిలో అమ్మవారికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చాను కదమ్మా లక్ష్మి, అడవిలో అరణ్యంలో చేయవలసిన పూజలన్నీ అయిపోయినాయి. కానీ ప్రతి నిత్యం వేకువ జామునే సూర్యోదయానికి ముందే నువ్వు కొలంలో నుంచి తామర పువ్వులను తీసుకుని రావాలి. కొలంలో ఉన్న తామర పువ్వులను తీసుకుని వచ్చి 11కు తగ్గకోకుండా తామర పువ్వులను తీసుకొని వచ్చి అక్కడ గుడిలో ఉన్న కోనేరులో 11 బిందెలతోటి నువ్వు ప్రతి నిత్యం ఆ అమ్మవారికి అభిషేకం చేసి పసుపు కుంకుమలతోటి అభిషేకం చేసి ఆ తామర పువ్వులు అమ్మవారికి సమర్పించి నీ మాంగళ్య బలాన్ని కాపాడమని కోరుకుంటే ఆ అమ్మవారు తప్పకుండా మిత్రగండాల గురించి అర్థమయ్యేటట్టు చేస్తారు అని అనగానే, అవునా గురువుగారు, తప్పకుండా అలాగే చేస్తాను, ఇది నాకు పెద్ద కష్టతరితం ఏమీ కాదు అని అనగానే, చూడమ్మా లక్ష్మి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సూర్యోదయంకి ముందే ఈ పూజ అయిపోవాలి. అంతేకాదు తామర పువ్వులు ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గకుండా ఉండకూడదు. కొలంలో ఉన్న అభిషేకం చేయాలి. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నువ్వు ఇక సూర్యోదయం అయిన తర్వాత బయటకు రావాలి గుడి నుంచి అని చెప్పేసేసి ఇలా నువ్వు క్రమం తప్పకోకుండా 5 రోజులు పూజ చేసిన తర్వాత నీ భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ అమ్మవారికి అభిషేకించిన జలాన్ని తీర్థంలాగా మిత్ర తాగాలి. అప్పుడు మిత్ర గండాల గురించి అర్థమవుతుంది అని అనగానే, తప్పకుండా దీక్షితులు గారు తప్పకుండా అని చెప్పేసి అనగానే, నువ్వేమో మిత్రకు ఎదురుపడవు, మిత్రకు తీర్థం ఇచ్చి మిత్ర ఆశీర్వాదం తీసుకోవటం కష్టతరతమైన పనే కదా లక్ష్మి అని అనగానే, ఏదో రకంగా నేను చేస్తాను దీక్షితులు గారు, ముందు ఈ పూజను ప్రారంభిస్తాను అని చెప్పేసేసి లక్ష్మి అనుకుంటూ బయటకైతే వచ్చేస్తుంది. ఆ తర్వాత మిత్రకు ప్రమాదం రాబోతుంది, మిత్రకు గండాలు వస్తున్నాయని దీక్షితులు గారు చెప్పడంతో లక్ష్మి ఆటో ఎక్కిన తర్వాత ఇంటికైతే వెళ్ళదు, మిత్రగారి ఇంటి దగ్గరికైతే వెళ్తుంది.
ఆటో దించిన తర్వాత ఆ ఇంటిని చూసుకుంటూ మిత్ర ఆ లోపల ఉంటాడు కదా, మిత్ర గారు ఎందుకనో తెలీదు మీకు గండాలు వస్తున్నాయి, మిమ్మల్ని కాపాడుకోవాలి అన్నప్పటి నుంచి కూడా పదే పదే మిమ్మల్ని చూడాలి అనిపిస్తుంది. ఒక్కసారైనా మీరు నా ఎదుట కనిపిస్తే బావుండు అనిపిస్తుంది. మిత్రగారు ఒక్కసారి నాకు కనిపిస్తారా? అప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. నా మనసు పదే పదే, నా కళ్ళు పదే పదే మిమ్మల్ని చూడాలి అని కోరుకుంటున్నాయి మిత్రగారు అని చెప్పేసి ఆ ఇంటికి దూరంలో లక్ష్మి మిత్ర రూమ్ వైపు చూసుకుంటూ తనలో తాను ఎంతగానో ఫీల్ అయిపోతూ ఉంటుంది. మరోపక్క మన జాను బయలుదేరినప్పుడు వివేక్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండగా లక్కీ స్కూల్కి రావటం లేదు, లక్కీ పడిపోయింది అని చెప్పి అనగానే అయ్యో అవునా, లక్కీ పడిపోయిందా అని చెప్పేసి ఇప్పుడు లక్కీకి ఎలా ఉందో ఏంటో అని చెప్పేసేసి జాను పరుగు పరుగున ఇక అయితే మిత్ర ఇంటి దగ్గరికి అయితే వెళ్తుంది కదా. అదే సమయంలో మన లక్ష్మి కూడా మిత్ర ఇంటి ముందు నుంచొని మిత్ర గారిని గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటుంది. జాను ఏమో వెళ్తుంది. జాను ఇంతకాలం తర్వాత కల్లారా లక్ష్మిని అయితే చూసేస్తుంది. లక్ష్మిని చూసేసిన తర్వాత జాను రోడ్డు మీద షాక్ అయిపోతుంది. హవాకైపోయి పరుగు పరుగున పరుగు పరుగున అక్క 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 అని చెప్పేసేసి స్పీడ్ స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. ఇలా స్పీడ్గా వెళ్తున్నప్పుడు జాను అక్క అక్క అన్న పిలుపు కూడా లక్ష్మి చెవులకైతే వినబడదు. ఎందుకంటే మనసు నిండా మిత్ర గురించి ఆలోచనలు, మిత్ర గురించి బాధ, అందుకోసమే ఏమీ అర్థం కాదు. అయితే జాను పరుగు పరుగున వస్తున్నప్పుడు కారు చాలా స్పీడుగా వస్తూ ఉంటుంది. ఆ కారు స్పీడుగా వస్తూ ఉన్న సమయంలోనే ఇక ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేసి జానుకు ఏమీ కాకుండా కాపాడడంతో అందరూ కూడా జాను భయపడిపోయి కింద పడిపోగానే జానుకి గాయాలయ్యాయేమో అనుకుంటారు. కానీ జానుకి ఏమీ కాకపోవడంతో ఇక కార్ డ్రైవర్ కూడా ఊపిరి పీల్చుకుంటారు. జనాలందరూ అక్కడ గుమిగూడేసరికి ఎవరికి ఏమైపోయిందా అని లక్ష్మి కూడా అక్కడికైతే వస్తుంది. దెబ్బలన్నీ తుడుచుకుంటూ లక్ష్మిని చూడాలి అనుకున్న మనీష పైకి లేచి చూసేసరికి లక్ష్మి అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా లక్ష్మి తన చెల్లెలు చూసేయటంతో షాక్ అయిపోతుంది. ఇక లక్ష్మి లక్కీ మన జాను కూడా అక్క అక్క ఇదంతా కలే కదా, నిజమే కదా, కల కాదు కదా అక్క అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా జాను అని చెప్పేసి లక్ష్మి జానుని హక్ చేసుకుంటుంది. అక్క అని చెప్పేసి జాను కూడా లక్ష్మిని హక్ చేసుకుంటుంది. ఇలా అక్క చెల్లెలు ఇద్దరు కూడా ఒకరికి ఒకరు హక్ చేసుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే, ఎందుకక్క ఎందుకక్క మా అందరినీ ఇలా బాధ పెడుతున్నావు, నువ్వు బతికే ఉన్నావు, మరి ఎందుకక్క ఇలా మమ్మల్ని అందరినీ కూడా దూరం అయిపోయావు అని చెప్పేసి అనగానే అదంతా ఒక పెద్ద పీడకల జాను అని అనగానే ఏమైందో చెప్పక్క ప్లీజ్ అక్క అని చెప్పేసి జాను అడగంగానే ఇక అప్పుడు వీళ్ళిద్దరూ కూడా హనీమూన్ కని బయటకు వెళ్ళటం, ఆ తర్వాత మనీషా వాళ్ళ అమ్మ చనిపోతే అరవిందను భయపెట్టి మనీషా తనని ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పటం, ఇవన్నీ కూడా చెప్పంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మన జాను అయితే. ఈ విషయాన్ని ఇప్పుడే బావగారితో చెప్తానక్క, బావగారితో చెప్పి నిన్ను బావగారిని ఒకటి చేస్తాను, పదక్క లోపలికి వెళ్దాం అని అనగానే, పిచ్చి జాను, ఇప్పుడు కనుక నేను లోపలికి వెళ్తే మనీషా ఇదంతా మళ్ళీ స్టార్ట్ చేయదు అనుకుంటున్నావా? తన తల్లి చనిపోయిన యాక్సిడెంట్ కేసును మళ్ళీ బయటకు తీస్తుంది. ఇన్ని సంవత్సరాలు నేను చేసిందంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది. మనీషా ఏదైతే అనుకుందో అవన్నీ తప్పకుండా చేసేస్తుంది. అప్పుడు నా అత్తారింట్లో అందరూ కూడా బాధపడిపోతూ ఉంటారు. ఏ ఒక్కరూ సంతోషంగా ఉండరు. అత్తయ్య గారు జైలు పాలు అవుతారు. అత్తయ్య గారు జైలు పాలయ్యారని మావయ్య గారి గుండె ఆగిపోతుంది. ఇవన్నీ కష్టాలే కదా జాను, నేను నా ఇంటికి వస్తే ఇలా దూరంగా ఉంటేనే నా అత్తారిల్లు 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మన జాను అయితే. మరి ఏంటక్కా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అనగానే, జాను ఇప్పుడు నా సమస్య నేను అత్తారింటికి వెళ్ళటం కాదు, నువ్వు అత్తారింటికి వెళ్ళటం, వివేక్ని పెళ్లి చేసుకోవటం అని చెప్పేసి అనగానే, కానీ అక్క ఆ ఇంట్లో దేవయాని ఆంటీ వాళ్ళు అని అనగానే, నీ ప్రేమ నిజం జాను, నా జీవితంలాగా నీ జీవితం ఆగిపోకూడదు. నువ్వు జీవితాంతం సంతోషంగా భర్తతో ఉండాలి అంటే నువ్వు వివేక్ని పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి అనగానే, ఈ లోపల మన జున్ను నేను స్కూల్కి వెళ్తున్నానమ్మా అని చెప్పేసేసి మెసేజ్ అయితే పెడతాడు వివేక్ ఫోన్లో నుంచి. ఓకే జున్ను స్కూల్కి వెళ్ళాడనమాట అని అనుకుంటూ ఉంటుంది. ఏంటక్క మధ్యలోనే ఆగిపోయావు అని అనగానే, ఏమీ లేదు జున్ను స్కూల్కి వెళ్ళాడని మెసేజ్ పెట్టాడు అని అనగానే, ఏంటక్క జున్ను నీ కొడుకా అని అనగానే, అవును జాను, నేను చెప్పాను కదా మేమిద్దరం హనీమూన్కి వెళ్ళామని, ఆ తర్వాతే నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. ఆ విషయం నేను తెలుసుకోలేకపోయాను. చింతపల్లి వెళ్ళిన తర్వాత అప్పుడు నన్ను అన్నయ్య వాళ్ళు కాపాడారు. ఇవన్నీ కూడా చెప్పంగానే అప్పుడు జాను అంటుంది, అక్క నీకు ఒక విషయం చెప్పమంటావా? అంటే ఇదంతా చూస్తూ ఉంటుంటుంటే బావగారు తీసుకువచ్చిన పాప కూడా మన పాపే అని అర్థమవుతుంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు జాను అని అనగానే, లక్కీని బావగారి ఇంటికి తీసుకొని వచ్చింది కూడా నువ్వు చెప్పిన రోజే అక్క అని అనగానే, అప్పుడు లక్ష్మికి తెలుసు కదా చీకట్లో తన అత్త వాళ్ళే తనకి శ్రీమంతం జరిపించారు అని చెప్పేసేసి, తనకు కవల పిల్లలు పుట్టారని, తను స్పృహ లేదని ఇవన్నీ కూడా జాను చెప్పంగానే ఇక అప్పుడు జానుని హక్ చేసుకొని, జాను లక్కీ కూడా ఎవరో కాదు నా కూతురే, ఆ రోజు చింతపల్లిలో శ్రీమంతం చేసింది నాకే అని చెప్పేసి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి చెప్పంగానే ఇక మన జాను ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతుంది. క్లాస్ రూమ్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నా నేను వాళ్ళిద్దరికీ ఎందుకు దగ్గరయ్యానని ఇప్పుడు అర్థమవుతుంది అక్క నాకు అని అంటూ ఉంటే, జాను నీ పెళ్లి గురించి ఆలోచించు జాను అని అనగానే, అక్క ఇంతకాలం నిన్ను ఎవరైనా తప్పుగా అనుకుంటారేమోనని ఆ ఇంటికి కోడలుగా వెళ్ళాలంటే భయం వేసింది. కానీ ఇప్పుడు మాత్రం నేను డేర్ అండ్ డాష్గా ఆ ఇంటి కోడలుగా వెళ్తాను. దేవయాని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చిన్నత్తయ్య గారు ఎన్ని చేసినా కూడా నేను తప్పకుండా అనుకున్న ముహూర్తానికి, ఆ బలమైన ముహూర్తానికి వివేక్ని పెళ్లి చేసుకుంటానక్క. ఎందుకంటే మా ప్రేమ సంగతి పక్కన పెట్టు, ఆ ఇంట్లో మనీషా భరతం పట్టాలి, లక్కీని జాగ్రత్తగా చూసుకోవాలి, బావగారిని నిన్ను ఒకటి చేయాలి అంటే, బావగారికి రాబోతున్న గండాలను నీకు తెలిసేటట్టు చెయ్యాలి అంటే నేను అనునిత్యం ఆ ఇంట్లోనే ఉండాలి. మనీషా ఏం చేస్తుందా, మనీషా నిజస్వరూపం బయట పెట్టాలి అంటే నేను ఆ ఇంట్లోనే ఉండాలి. కాబట్టి బావగారి గండాల గురించి కూడా నీకు తెలియాలంటే నేను ఆ ఇంటి కోడలుగా వెళ్లాల్సిందే. అందుకోసమే అక్క ఇంతకాలం ఎవరేమనుకుంటారా అని ఆలోచించాను. ఇప్పుడు నా అక్క కాపురం నిలబెట్టడం కోసం, మా అక్కని బావగారిని కలపటం కోసమైనా సరే ఆ ఇంటి కోడలుగా వెళ్తానక్క, వెళ్తాను, నీకు తప్పకుండా మాటిస్తున్నాను అని అనగానే thank you so much Janu అని చెప్పేసి అక్కా చెల్లెలిద్దరూ హాక్ చేసుకొని హ్యాపీగా ఉంటారు. లక్ష్మి అయితే ఈ నిజాన్ని నువ్వు మరెవరికీ చెప్పడానికి వీల్లేదు, నా మీద ఒట్టేయని తల మీద ఒట్టు కూడా వేయించుకుంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా తర్వాతి ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే, లక్ష్మి ఒక సోదావిని ఇంటికైతే పంపిస్తుంది. ఇంటికి పంపించిన తర్వాత ఈ ఇంట్లో శుభకార్యం చేయాలి అనుకుంటున్నారు కదా తల్లే అని అనగానే దేవయాని అవునవును నేనే అని చెప్పేసి అనగానే, కంచి కామాక్షమ్మ పలుకు మధుర మీనాక్షమ్మ పలుకు, నీ కోడలు ఇంటికి రాగానే పెళ్ళైన 3 నెలలకే నువ్వు టపీ కట్టేస్తావే తల్లి, నీ ప్రాణాలు పోతాయి అని అనగానే ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, ఆ నక్షత్రంలో పుట్టిన కోడల్ని గనక నీ జాతకం ప్రకారం ఇంటికి తీసుకొని వస్తే అత్త గండం తప్పదు, అత్త మరణం తప్పదు, ఆ పిల్లకు అత్తవి నువ్వే కదే అవుతావు తల్లి అని చెప్పేసి అనగానే దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఈ పెళ్లి జరిగితే నీ ప్రాణాలు పోతాయి, కొడుకుకు సంబంధించిన జాతక ప్రకారం చేస్తే నీ ఇల్లు 6 పువ్వులు 3 కాయల్లాగా ఉంటుంది అని సోదావిడ చెప్పేసేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దేవయాని వాళ్ళకు ఫోన్ చేసి నక్షత్రం ఏంటో కనుక్కోమని చెప్పంగానే ఈ సోదావిడ చెప్పిన నక్షత్రము వాళ్ళు చెప్పిన నక్షత్రం రెండూ ఒకటే కావటంతో ఇక మన దేవయానికి ప్రాణభయం అయితే పట్టుకుంటుంది. ఆ నక్షత్రం వాళ్ళని ఇచ్చి పెళ్లి చేస్తే నేను చస్తాను అని చెప్పేసి సోదావిడ ముందుగానే పట్టుకట్టింది. ఇక్కడ కూడా ఆ నక్షత్రం అనే చెప్తున్నారు. అంటే వివేక్కి పెళ్లి చేస్తే నా చావు తథ్యమా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు అరవింద అనుకుంటూ ఉంటుంది, ఇంతకాలం కొడుకు గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పింది, ఇప్పుడు కొడుకుకు పెళ్లి చేస్తే దేవయాని ప్రాణాలకే ప్రమాదం. దేవయాని ప్రాణాన్ని పణంగా పెట్టైనా సరే కొడుకు పెళ్లి చేస్తుందో లేదో చూడాలి. ఈ దెబ్బతో దేవయాని నిర్ణయం మార్చుకోవటం గ్యారంటీ అని చెప్పేసేసి దేవయాని గురించి మన అరవింద అనుకుంటూ ఉంటుంది. మరోపక్క ఉదయాన్నే లక్ష్మి కోనేటికి బయలుదేరి తామర పువ్వుల గురించి అయితే వెళ్తుంది. మరి ఆ తర్వాత ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.